శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి జాతకులకు డెబ్బై మూడు సంవత్సరాల తర్వాత వీరి జీవితంలో విశేషవంతమైన యోగం పట్టబోతూ ఉంది. ఈ రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితుల ఆధారంగా వీరి జీవితంలో అనేకమైనటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అయితే ఈ తులారాశి జాతకులకు వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోనున్నాయి, ఎటువంటి విధంగా వీరి జీవితం మారబోతూ ఉంది, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక తులారాశి జాతకులకు డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత వీరి జీవితంలో విశేష యోగాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇదివరకు వీరు పడినటువంటి కష్టాలు, బాధలన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటటువంటి ఈ సమయాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. అయితే ఈ రాశి జాతకులకు జరగబోయేది చూసినట్లయితే గనుక వీరి జీవితంలో లక్ష్మీదేవి యొక్క కృప అనేది వీరు పొందబోతూ ఉన్నారు. మీరు చేస్తూ ఉన్నటువంటి వ్యాపారాలలో కానీ లేదా ఉద్యోగాలలో కానీ వృత్తిపరమైనటువంటి వ్యవహారాలు కానీ ఏవైనా కూడా ఆటంకాలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కృప వలన మీకు ఉండేటటువంటి కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోయి మీకు జీవితం అనేది యోగదాయకంగా మారబోతుంది. నూతన కార్యక్రమాలు, నూతన వ్యాపారాలు మొదలు పెడతారు. అధిక లాభాలను పొందుతారు. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి వీరికి ప్రశంసలు అందుకుంటారు. ప్రమోషన్లు పొందే సూచనలు ఉన్నాయి. శాలరీలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కోర్టులో మీకు ఏమైనా కేసులు ఉంటే అవి ఇప్పుడు అనుకూలమైన తీర్పులు వస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది. అదేవిధంగా ఆ లక్ష్మీదేవి కృప ఉండటం వలన, సూర్యభగవానుని యొక్క కృప కూడా ఉండటం వలన మీరు చేసే పనులలో అన్ని ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. వివాహాలు కాని వారికి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరుగుతుంది. ఇంట్లో ధార్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. నూతన పనులు ప్రారంభించడం వలన ఇంట్లో ఆనందం, సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఎప్పటి నుంచో మీరు చేయాలనుకుంటున్న పనిని ఇప్పుడు మీరు మొదలు పెడతారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి సూర్యభగవానుని కృప వలన చేస్తూ ఉన్న పనులలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఇక అలాగే వీరి జీవితంలో ఇప్పటి వరకు మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికలనేవి ఇప్పుడు నెరవేరబోతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు ఇప్పుడు సమయం అనేది అనుకూలంగా మారబోతూ ఉంది. ఎవరైతే ఉద్యోగం మారాలనుకుంటూ ఉన్నారో అయితే మీరు ఇప్పుడు ఉద్యోగం మారకపోవడమే మంచిది. ఎందుకంటే మీరు చేస్తూ ఉన్నటువంటి ఉద్యోగ సంస్థలలో మీకు ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారులు మీ శ్రమను గుర్తించి మీకు ఉన్నత స్థానాన్ని అందించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వదిలిపెట్టుకోకూడదు. వచ్చేటటువంటి అవకాశాలను వదిలిపెట్టుకున్నట్లయితే ఇబ్బందులు పడతారు. ఇక అలాగే ఆర్థిక ప్రయోజనాలు పొందుకోవడానికి మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి పూజ చేసుకోండి. అమ్మవారి కృపాకటాక్షాలు ఉండటం వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కనిపించవు. ఇక నూతనంగా వీరు ఇంట్లోకి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఏవైనా ప్రయాణాలు చేయాలనుకునే వాళ్ళు మీరు ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు సందర్శిస్తారు, విహారయాత్రలకు వెళతారు, కుటుంబ సభ్యులతో కలిసి జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. ఇంట్లోని పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగానే మారుతాయి. ఇంట్లోని కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. అదేవిధంగా ఇంట్లోని సమస్యలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఇప్పుడు ఫలించబోతూ ఉంది. ఇక ఈ రాశివారు జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి రాహుకేతువులను ధ్యానించండి, రాహుకేతువుల యొక్క స్తోత్రాలు పఠించండి. ఇక అలాగే విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు విద్యలలో ముందు ఉండాలంటే విఘ్నేశ్వరుడిని పూజ చేయండి. స్వామి యొక్క కృపాకటాక్షాలు పొందడానికి బుధవారం రోజున విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళి స్వామికి ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే వీలైతే వినాయకుడికి పూజ చేయించండి. విశేష శుభ ఫలితాలు పొందుతారు. చూశారు కదా, ఈ రాశివారు మీకు ఎలాంటి శుభయోగాలు పొందబోతూ ఉన్నారు. ఆకస్మికంగా ధనయోగం అనేది పట్టి మీ జీవితంలో ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. లక్ష్మీదేవి కృప కటాక్షాలు ఉండడం కోసం మీరు ప్రతిరోజు అమ్మవారిని పూజ చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు ఆర్థిక సమస్యలు తొలగి సుఖంగా సంతోషాలు నిండిపోతాయి మీ జీవితంలో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.